786 news channel media, your voice, our report.
ఈరోజు 786 news channel media సేవా సంస్థ కార్యాలయానికి మరియు International Human Rights Protection Commission Nellore district media incharge అయినటువంటి మహమ్మద్ ఫయాజ్ గారికి మర్యాదపూర్వకంగా కలిసి తనకు జరిగిన అన్యాయం గురించి మనం చెప్పేందుకు వెంకటగిరి నుంచి మస్తాన్ బాబా గారు విచ్చేసి ఉన్నారు. ఆయన ఇప్పుడు ప్రస్తుతం మన పక్కనే ఉన్నారు కాబట్టి ఆయన ఇటీవల ఆయనకు జరిగినటువంటి అన్యాయంపై ఆయన తమ 786 మీడియా ఛానల్ సేవా సంస్థ ద్వారా తనకు న్యాయం జరగాలని కాబట్టి ఈరోజు మహమ్మద్ ఫయాజ్ గారితో పర్సనల్గా మర్యాదపూర్వకంగా కలిసేందుకు వచ్చానని ఈ సందర్భంగా మస్తాన్ బాబా తెలియజేస్తూ ఆయన మాటల్లోనే ఆయనకు జరిగిన అన్యాయం గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
నెల్లూరు మెహనక జరిగిందా కూడా నేను వెంకటగిరి నుంచి వచ్చాను. ఈమె పేరు రవణమ్మ. రవణమ్మ ఈమె పేరు. సాకలిది రవణమ్మ అంటారండి ఈమెని.
సాకలి వీధి రవణమ్మ.
సాకలిది రవణమ్మ అంటారు. బేల్దార్ పని చేస్తుంది ఈమె. 83,000 ఇవ్వాలి నాకు. 83,000 ఇవ్వాలండి నాకు. సిఏ గారు చెప్పారు, పెద్దానికి న్యాయం చేయండి అని చెప్పారు. ఈమెకేంటంటే ముగ్గురు బిడ్డలండి. శివకుమార్ అనే ఆయన ఈ మొగుడు హైదరాబాద్లో ఉన్నాడు. ఈమెకు 5 సంవత్సరాలు వాడుకొని 5 సంవత్సరాలు పెళ్లి చేసుకొని ఒక బిడ్డనిచ్చేసి వెళ్ళిపోయాడు ఈ బిడ్డని. తర్వాత ఈమె ఏంటంటే మోసాలు చేసి నాకు డబ్బులు తీసుకొని ఒక సంవత్సరం అన్నం పెట్టాను నేను. తర్వాత ఈ అరుంపాలెంకు కూతురు ఉండేది, వాళ్ళ కూతురు ఉండే పాలానికి పోయినాను, అరుంపాలెనికి పోయినాను. వాళ్ళందరికీ చెప్పాను. రాజా అనే అబ్బాయి వాళ్ళ అల్లుడు రైలు అరుంపాలెనికి పోయినాను నాయన, వెంకటగిరి నుంచి రవణమ్మ కూతురు ఉందని అడిగి పోయినాను. పోతే శైలు అమ్మాయి పేరు, తర్వాత రాజా అనేవాడు వాళ్ళ అల్లుడంట. అర్థమైందా? నాకు ఫోన్ నంబర్ ఇచ్చాడు. తర్వాత ఈమెకి ముగ్గురు బిడ్డలు. ఇట ఆడ కాదు, ఇట మొగ కాదు. రవణమ్మ కొడుకు హిజ్రా అనేవాడు హైదరాబాద్ ఉన్నాడు. శివకుమార్ అనేవాడు ఈమె భర్త. ఆ 7 సంవత్సరాలు కాపురం చేసే ఈ బిడ్డని ఇచ్చేసి పోయినాడు. ఈ బిడ్డని ఇచ్చేసి పోయినాడు. ఈ బిడ్డని ఇచ్చేసి పోయాడు. ఈమె పేరు రవణమ్మ, సాకలీజీ రవణమ్మ అంటారు ఏమని. అందరినీ మోసాలు నేరాలు ఘోరాలు చేసి అన్ని నేరాలు ఘోరాలు చేసి ఇట నా కాడ 83,000 తీసుకునింది. సరే ఇకపోతే కాళ్ళు పట్టుకుంటే తర్వాత ఏంటంటే నాకు 17,000కి ఒక బాండ్ రాసి ఇచ్చింది. పోయి హరిస్తే ఒక 45,000 రూపాయలు క్యాష్ తీసుకునింది నా కాడ. లోన్ వస్తుందని నన్ను మోసం చేసింది. ఏమన్నా ఒకటిని తీసుకొచ్చి లోన్ వస్తుందని. ఇప్పుడు వాళ్ళు అరుంపాలెంలో ఏంటంటే పెద్ద అయినా మేము అడిగి ఇప్పిస్తాం. సీఏ గారికి చెప్తే సీఏ గారు ఏం చెప్పారంటే పిలిపించి న్యాయం చేసి పెద్ద వాళ్ళని పిలిపించి డబ్బులు ఇప్పించేయమన్నారు.
రవణమ్మకి ముగ్గురు బిడ్డలు. ఒక బిడ్డ హైదరాబాద్ లో హిజ్రా ఉన్నాడు. ఒక హిజ్రా శివకుమార్ అనేవాడు రవణమ్మ భర్త. ఇద్దరు మొగుళ్ళని చంపేసింది. వాడు ఈమె దెబ్బకు భయపడి వెళ్ళిపోయినాడు. వాడు ఈమెను వదిలేసి ఆడు పోయేసి ఒక ఆమెని పెళ్లి చేసుకున్నాడో ఉంచుకున్నాడో మనకు తెలియదు. ఆమె పేరు ఏంటంటే సాపు క్యా బోల్తే తెలుగు మీ యాటన్నా సాపు క్యా బోల్తే
నాగలక్ష్మి, నాగేశ్వరి,
నాగలక్ష్మిని పెళ్లి చేసుకున్నాడంట ఆయన పోయి.
నాగేశ్వరి.
నాగేశ్వరిని ఈ శివకుమార్ అని కూడా పెళ్లి చేసుకున్నాడు. ఆడు పోయి ఈమెను వదిలేశాడు. ఈమె ఈడియోలో పెట్టి ఏందేందో పెట్టి ఏడుస్తున్నా కాడు సంవరాత్రికి పరిగెత్తేది, మిట్ట మధ్యాహ్నం పరిగెత్తేది, పరిగెత్తి ఈమె రవణమ్మ అనే ఆమె, సాకలీది రవణమ్మ ఈమె పేరు. సాకలీది ఏంటంటే ప్రతి వాని ఎవరు డబ్బులు ఉంటే వాళ్ళ కాడ ఏంటంటే ఎట్లా మాయ చేసి డబ్బులు లాక్కుంటది. ఏంటంటే నా కూడా అన్నం పెట్టాను ఒక సంవత్సరం, ఆ గుడ్డలు లేదంటే గుడ్డలు ఇచ్చినాను. కిరిస్తులు అందరూ వినాలా, ఈ ప్రపంచంలో కిరిస్తులు ఎన్ని మంది ఉండారో. ఈ పెద్దాన 10 మందికి అన్నం పెట్టేవాడు. కిరిస్తులు అందరూ వినాలా, కిరిస్తులు అందరూ వినాలా. ఏంటంటే ఏసయ్య బిడ్డలందరూ కూడా వినాలా. ఈమె మా బోటాళ్ళకి పెద్దవాళ్ళకి ఒక సంవత్సరం అన్నం పెట్టాను. 83,000 నా కాడ తీసుకునింది. లేదంటే కాళ్ళు పట్టుకుంటే అమ్మ ఆ కొద్దికన్నా నాకు ఇచ్చేయమ్మా అంటే 45,000 క్యాష్ తీసుకునింది. ఒక 17,000కి బాండ్ రాసి ఇచ్చింది. ఇటు చేసింది. ముగ్గురు బిడ్డలు ఈమెకి. ఒకటి హిజ్రా ఉన్నాడు హైదరాబాద్ లో, శివకుమార్ అనేవాడు 7 సంవత్సరాలు 6 సంవత్సరాలు కాపురం చేసి ఈమెను వదిలేశాడు. ఇద్దరిని చంపేసింది. ఇప్పుడు ఏంటంటే త్రిశైలంలో ఉందంట. తర్వాత ఊరికి ఒక పేరు, ఒక దిగుడు ఏంటంటే జయమాలిని అంటే ఈ పేరు, ఒక దిగుడు ఏంటంటే ఒక దిగుడు ఏందో అంజలిదేవి అంట. ఒక్కొక్క ఊరికి ఒక పేరు పెట్టుకుని బతుకుతా ఉంది ఇవి. ఇట్లా మోసం సీఏ డిపార్ట్మెంట్ మొత్తం కూడా పెద్దానికి సహాయం చేస్తారన్నారు. రవణమ్మకి ఎయిడ్స్ నాయన, ఎయిడ్స్ ఉంటే 2 సార్లు నెత్తురు కక్కునింది. ఏందమ్మా ఏం జరిగింది రవణమ్మ అంటే వచ్చి ఏడుస్తా ఉంటే నేను ఆదుకున్నాను నాయన, డబ్బు సహాయం చేశాను, గుడ్డలు తీసి ఇచ్చినాను, ప్రతిదీ బైబుల్ తీసి ఇచ్చినాను. ఏసయ్య బిడ్డ అంటే మరియమ్మ అని పేరు పెట్టాను నాయన, మరియమ్మ అని పేరు పెట్టాను. ఎయిడ్స్ నాయన ఆయనకి 2 సార్లు నెత్తులు కక్కుంది. గూడూరు నుంచి మాటలు తెచ్చి మీ చాలా మంది ఈటోళ్ళని ఎందుకు దగ్గర తీస్తున్నావు బాబా అంటే, పోనీ అమ్మ నేను అనాథని, నా టైం ఎట్టుంటుందో, నేను కడుపు నిండా 12 మంది బిడ్డలు అని వాళ్ళు అరంపాలెం కూడా పోయి వాళ్ళందరూ చెప్తే, బాబా మేము పోయి వచ్చి న్యాయం చేసి నీకు డబ్బులు ఇప్పిస్తా ఉన్నారు. సిఏ గారు, ఆర్ఎస్ఐ గారు, మునీర్ సార్.
ఈరోజు మన కార్యాలయానికి వీచేసినటువంటి మస్తాన్ బాబా రమణమ్మ గురించి, ఆ మాయలాడి రవణమ్మ గురించి ఇప్పటిదాకా చెప్పారు. తనకు జరిగినటువంటి అన్యాయంపై ఈరోజు వెంకటగిరిలో కూడా సిఐ గారు పూర్తి తరహాలో తమ తమ సహాయ సహకారాలు అందిస్తానని చెప్పారు.
నేరాలు ఘోరాలు చేసామి. సిఐ గారు.
అలాగే మన 786 మీడియా ప్రతినిధి మరియు మన మహమ్మద్ ఫయాజ్ గారు ఈరోజు కార్యాలయంలో మస్తాన్ బాబాను తన పూర్తి సహాయ సహకారాలతో తగిన న్యాయం కోసం పరిష్కరించే దిశలో భాగంగా నేను తొందరలోనే పోలీసు వ్యవస్థతో కూడా చర్చిస్తానని, పోలీసు ఉన్నతాధికారులతో కూడా చర్చించి మీ సమస్యకు పరిష్కారం చూపుతానని చెప్పారు.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.